విశాఖ జిల్లా పాత గాజువాక తెదేపా కార్యాలయం వినతులు ఇచ్చిన వారితో కిటకిటలాడింది. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు ఆయా సమస్యలను ఎమ్మెల్యే తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు వివరించారు. డెబ్బై తొమ్మిదవ వార్డు అగనంపూడి సమీపం శనివాడ గ్రామానికి చెందిన శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన పలువురు అక్కడ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. స్థానిక ప్రజల అవసరార్థం సామాజిక భవనం, ఆలయ నిర్మాణానికి కావలసిన స్థలం కేటాయించాలి అని కోరారు. ఇక్కడ సమస్యలను కార్పొరేటర్ రౌతు శ్రీనివాస్ కి తెలియజేయడం ఆయన సానుకూలంగా స్పందించారని శెట్టిబలిజ సామాజిక వర్గ ప్రతినిధి నెల్లి శ్రీనివాసరావు తెలిపారు.
నిర్వాసితులుగా కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. స్టీల్ ప్లాంట్ ఈ ప్లేస్ తీసుకోవడం వల్ల మాకు అక్కడ బంజరుగా కొంచెం స్థలం ఉంది. దాన్ని పెట్టి వచ్చి మాకు ఇప్పుడు ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు దగ్గరికి వచ్చి విన్నపం చేసుకున్నాం. ఎందుకంటే మాకు అక్కడ ఏమైనా కార్యక్రమం చేసుకోవాలన్నా, పిల్లలు ఆడుకోవాలన్నా సరే ఒక బడి లేదు, ఒక గుడి లేదు, ఒక ప్లేస్ లేదు. ఏమంటే మొత్తం దగ్గరికి వచ్చి మొత్తం ఫెన్సింగ్ అది వేస్తారు. దాన్ని పెట్టి మేము పల్లా శ్రీని గారిని కోరుకుంటూ మాకు ఈ స్థలం అది ఇప్పించమని కోరుకుంటూ ఇలాగా వచ్చాం సార్.
అంటే ఏటేటి అడిగారండి? మీకు ఏం కావాలి అడిగారు?
మీకు సామాజిక భవనం ఒకటి, గుడికి ఒక ప్లేస్ ఇమ్మని అడిగాం సార్.
అంటే ఎన్ని కుటుంబాలు ఉంటాయండి మీ వాళ్ళు?
ఇది ఇంచుమించు నాలుగు వందల కుటుంబాలండి, నాలుగు ఆరు వందల మంది ఉంటారండి.
తొమ్మిదో వార్డు శనివాడ గ్రామం నుంచి వచ్చాను. మాకు ఇప్పటి వరకును స్టీల్ ప్లాంట్ వారు భూమిని అదే నిర్వాసితుల కింద భూమి నిర్వాసితుల కింద మాకు భూమి కానీ ఏమీ కానీ ఏమీ లేవు ఇప్పటి వరకును. మా గౌరవనీయులైన పల్లా గారు పల్లా గారికి విన్నపం చేసుకోవడానికి వచ్చాము. ఎందుకంటే గుడికి వెళ్ళాలన్నా ఎక్కడికో వెళ్ళవలసి వస్తుంది. మా ఊర్లో బడి లేదు, ప్లే గ్రౌండ్ లేదు, ఏమీ లేవు. ఆ ఆ విషయాలన్నిటి మీద సార్కి విన్నపం చేసుకోవడానికి సార్ని కలవడానికి వచ్చామండి.
చెప్పారమ్మా సార్కి సమస్య?
చెప్పాం సార్.